లక్కీ డ్రాలో కారును గెలుచుకున్న ఆర్తి. మన నారాయణఖేడ్లో నారాయణి షాపింగ్ మాల్ వారు నిర్వహించినటువంటి లక్కీ డ్రాలో విజేతగా మన నారాయణఖేడ్కు చెందినటువంటి ఆర్తి కారును గెలుచుకోవడం చాలా సంతోషకరం. వారి మాటల్లోనే వారి ఆనందాన్ని విందాం. వారికి ముందుగా కంగ్రాచులేషన్ తెలియజేస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ.
గంగారాం, విలేజ్ వంగాల్, మండల్ సిర్గాపూర్, డిస్ట్రిక్ట్ సంగారెడ్డి.
ఇప్పుడు ఏడ ఉంటున్నారు?
నేను నారాయణఖేడ్ ఉంటాను.
ఇప్పుడు ఈ నారాయణ షాపింగ్ మాల్ లో ఏం కొన్నారు మీరు?
పిల్లలు బట్టలు తీసుకున్నాను.
ఓకే, ఓకే. ఎప్పుడు తీసుకున్నారు?
మొన్న రీసెంట్లీ 10 రోజులు.
ఓకే.
రీసెంట్లీ 10 రోజులు.
సో మీ బిడ్డ పేరు వెళ్ళింది.
అవును.
మీకు కారు వచ్చింది.
అవును.
ఈ కారు వచ్చినందుకు మీరు ఎట్లా ఉంది?
చాలా హ్యాపీ సార్.
మీ ఫీలింగ్ ఎట్లా ఉంది?
మంచిదిగా షాపులలో మనం అందరు కలిసి చేస్తేనే షాప్ మనకు సహకరిస్తుంది.
ఇట్లా మీరు ఎప్పుడైనా ఎక్కడైనా గిఫ్ట్ అందుకున్నారా? ఇట్లా నారాయణ షాపింగ్ మాల్ లో కాకుండా ఇంకెక్కడైనా మీకు వరించిందా?
వరించింది.
ఈ నారాయణ షాపింగ్ మాల్ లో మీరు తీసుకున్నందుకు మీ ఆ భావన, మీ లోపల ఫీలింగ్, మీ హ్యాపీనెస్ ఎట్లా ఉంది?
అవును Happy, happy.